నమస్కారం మిత్రులారా, మన మణి పంచతంత్ర కథల ప్రవాహానికి మరోసారి స్వాగతం. ఈరోజు మీ ముందుకు నేను ఒక బ్యూటిఫుల్ కాదు కాదు, ఎక్సలెంట్ అది కాదు, ఒక గ్రేట్ స్టోరీతో నేను మీ ముందుకు వచ్చాను. అది ఎంత గ్రేట్ అంటే ఈరోజు ప్రతి వ్యక్తి సఫర్ అవుతున్న సఫరింగ్కి మూల కారణమైన స్టోరీతో నేను మీ ముందుకు వచ్చాను. ఈ స్టోరీని మీరు వినండి, మీ తోటి మనుషులకి ఫార్వర్డ్ చేయండి, మీ గ్రూపులు ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఈ ఒక్క కథను అర్థం చేసుకోగలిగితే చాలా జీవితాలు అద్భుతాలు అవుతాయి, అప్పులు పాలవకుండా ఉంటాయి, బాధలు లేకుండా ఉంటారు, హాయిగా ఆనందంగా ఉంటారు. ఓకే, కథలోకి వెళ్దామా? అనగనగా ఒక ఊరు, యాజ్ యూజువల్. ఆ ఊరిలో ఒక కాకి గద్ద ఒకే చెట్టు మీద ఉంటా ఉంటాయి. ఒకరోజు గద్ద చాలా వేగంగా స్పీడ్గా వెళ్ళి ఒక కోడి పిల్లని పట్టుకుని చెట్టు మీదకి వెళ్ళి చీల్చి తింటూ ఉంటారు. కాకి కూడా చూస్తుంది, సరే గద్ద భలే వేగంగా వెళ్ళింది, పట్టుకుంది, చీల్చి చెండాడింది, హ్యాపీగా తింటుంది అనేసి కాకి ఫీల్ అవుతుంది. సరే, అసలు కాకి కాకి అనుకోండి, గద్దకి నాకు ఏం తేడా ఉంది అని ఆలోచిస్తే, నాకు రెండు రెక్కలు ఉన్నాయి, కాకి రెండు రెక్కలు ఉన్నాయి, కాకి రెండు కాళ్ళు, నాకు రెండు కాళ్ళు ఉన్నాయి, గద్దకి రెండు కాళ్ళు ఉన్నాయి, దానికి పొడుగైన ముక్కు ఉంది, నాకు పొడుగైన ముక్కు ఉంది. సో నేను చాలా వేగంగా వెళ్ళి గద్దలాగే నేను యాక్ట్ చేయగలను, నేను గద్దలాగే పట్టుకోగలను అనుకుని ఫీల్ అయింది, విజువలైజ్ చేసింది, అద్భుతమైంది. సరే, నెక్స్ట్ డే అలాగే కోడి తన పిల్లలతో వచ్చింది. కాకి చాలా వేగంగా తన సహజ సిద్ధమైన వేగం కంటే వేగంగా గద్ద మనసులో తలుచుకుని స్పీడ్గా వచ్చింది. కోడి పిల్లని పట్టుకునే టైంకి కోడిపిల్ల పక్కకు తప్పుకుంది. వేగంగా వచ్చిన కాకి బ్యాలెన్స్ తప్పి నేలను గుద్దుకుని ముక్కు బద్దలై అక్కడికక్కడ చనిపోయింది.
సో ఫ్రెండ్స్, మీరు కాకిలాగా ఆలోచిస్తున్నారా, గద్దలా ఆలోచిస్తున్నారా? ఇక్కడ నీతి ఏంటంటే, మనం ఎంతసేపు ఫిజికల్ క్యారెక్టర్స్ మాత్రమే చూస్తాం. ఇక్కడ కాకి ఫెయిల్ అవడానికి కాదు ఏంటంటే, కాకి తన ఫిజికల్ గద్దతో తనకున్న ఫిజికల్ క్యారెక్టర్స్ మాత్రమే చెక్ చేసుకుంది, పోల్చుకుంది. గద్దకున్న నైపుణ్యాలు కానీ, గద్దకున్న సామర్థ్యం కానీ, గద్దకున్న మైండ్ సెట్ని కానీ ఈ కాకి ఆలోచించలేదు. కాబట్టి గద్దను అనుసరించి వచ్చి చనిపోయింది. మనం కూడా మన పక్క వాళ్ళని, ఎదుటి వాళ్ళని, మనకు తెలిసిన వాళ్ళని పోల్చుకుని వాళ్ళ బ్రతకాలనుకుని చాలా తప్పులు చేస్తూ ఉంటాం. ఎవరో నెట్వర్క్ మార్కెటింగ్లో డబ్బులు సంపాదించాడు అని మొదలెట్టి, నువ్వు నెట్వర్క్ మార్కెట్లో దిగి అప్పు చేసి నీ ఉద్యోగము వ్యాపారం వదులుకుని తిరిగి లాస్ అవుతుంది. అలాంటి వ్యక్తులు మనకు ప్రతి వీధిలోనూ కనిపిస్తారు. చాలామంది motivation యూట్యూబ్లో ఉన్న మోటివేషన్స్ విని, ఎవరో ఎక్స్ వై జెడ్ చెప్పిన కథలన్నీ విని, ధీరుభాయ్ అంబానీ ఎక్కడి నుంచో స్టార్ట్ చేశాడు, పెట్రోల్ బంక్ నుంచి చాలా గొప్పవాడయ్యాడు, నేను అవుతాను రెడీ అని ఉద్యోగం మానేసి వెళ్ళిపోయేవాళ్ళు చాలామంది. అటు ఉద్యోగము పోతుంది, ఇటు వ్యాపారం లేకుండా ఉంటుంది. ఈ మధ్యన కొత్తగా వచ్చింది ఏంటంటే network marketing, real estate to earn easy money. అది అంత ఈజీ కాదు, కానీ నీకు సహజ సిద్ధంగా భగవంతుడు నీకు ఇచ్చిన వృత్తినో, ఉద్యోగాన్నో, వ్యాపారాన్నో, నీ నైపుణ్యాన్నో పక్కన పెట్టి మరింత సంపాదిందామని నువ్వు దీని వెంట పడతావు. సో అక్కడ నువ్వు ఫెయిల్ అవుతావు. సో ఫస్ట్ ఇలాంటి దాంట్లో నువ్వు సక్సెస్ అవ్వాలి అంటే ఫస్ట్ నీ అసెస్మెంట్ ఉండాలి. అంటే నీలో ఉన్న స్కిల్ ఏముంది, ఆ స్కిల్ నీ జీవితానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది అని ఒక అంచనా ఉంటుంది. చాలా స్కిల్స్, అన్ని స్కిల్స్ డబ్బులు రావు, అన్ని స్కిల్స్ సక్సెస్ అవ్వవు. సో నువ్వు ఎన్నుకున్న ఫీల్డ్కి నీ స్కిల్ మ్యాచ్ అవుతుందా లేదా అనేది ఒక అంచనా ఉండాలి. ఆ అంచనా ప్రకారమే నువ్వు ముందుకెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడు మాత్రమే నువ్వు సక్సెస్ అవుతావు. అలా కాకుండా యూట్యూబ్ motivation విని, పుస్తకాలు చదివి, నీ సహజ సిద్ధమైన స్కిల్ కాకుండా వేరే వేరే ఫీల్డ్లో ట్రై చేస్తే నువ్వు ఫెయిల్యూరే అవుతావు. సో నీ నైపుణ్యాన్ని, నీ స్కిల్, నీ ఫీల్డ్లో నీ స్కిల్ నువ్వు పెంచుకుంటూ వెళ్తే ఉన్నతమైన శిఖరాలకు చేరగలవు. అలా కాకుండా ఎవరన్నా ఏదన్నా చేయగలరు అని మొదలు పెడితే ఆ మొదలు పెట్టడానికి, ముగించడానికి మధ్యలో చాలా ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. అదే టైం.
Money, skills చాలా చేయొచ్చు. అన్నీ చేయగలిగిన తర్వాత నువ్వు ఎంచుకున్న ఫీల్డ్ ఆ మెచ్యూరిటీకి వచ్చినప్పుడు ఆ ఫీల్డ్ కూడా మారిపోవచ్చు. సో డియర్ ఫ్రెండ్స్, మీ సామర్థ్యానికి, మీ శక్తికి, మీ ఫీల్డ్కి సంబంధించిన దాంట్లో మీరు ఎదగడానికి ట్రై చేస్తే తక్కువ కాలంలో ఎక్కువ ఫలితాలు పొందగలరు. Thank you very much.